Hi, hello everyone, welcome back to Ajju's kitchen. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను మరో సరికొత్త వంటతో. అదేంటో చూపిస్తాను, నాతో పాటు రండి. ఈరోజు చేద్దాం మనం లేత వంకాయలతో నునేవంకాయ. దీనికి ఏం కావాలో ఇప్పుడు చూపిస్తాను, నాతో పాటు రండి. ఈ నునేవంకాయ కోసం అరకిలో లేత వంకాయలు తీసుకున్నాను. ఈ నునేవంకాయ కోసము ఒక రెండు కప్పులు వేరుశనగ పప్పు, ఒక రెండు స్పూన్లు కారం, ఒక రెండు స్పూన్లు ధనియాల పౌడర్, ఒక హాఫ్ టీ స్పూను పసుపు, కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, అరచిప్ప కొబ్బరి, గసగసాలు, తగినంత ఉప్పు, కరివేపాకు, తెల్లగడ్డ, ఆనియన్, అల్లం పేస్ట్. ఇప్పుడు ఇది తయారు చేసుకునే విధానం చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకుందాం. సిమ్లో పెట్టి కొంచెం ఆయిల్ యాడ్ చేద్దాం. ఆయిల్ హీట్ ఎక్కింది, వేరుశనగ పప్పు వేసుకుందాం. ఇది కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇది ఇది ఫ్రై అయిపోయిందండి. వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. అన్ని ఇందులో షిఫ్ట్ చేసుకుందాము. ఈ కొబ్బరిని సన్నగా ముక్కలు చేసుకుందాం. ఈ కట్ చేసుకున్న కొబ్బరిని ఇందులో యాడ్ చేసేద్దాం. ఇందులోనే కారం, ఇందులోనే ధనియా పౌడర్, ఇందులోనే గసగసాలు, జీలకర్ర, పసుపు, గరం మసాలా పౌడర్, తగినంత ఉప్పు, ఒక రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదంతా మిక్స్ చేసుకొని ఈవెన్గా మిక్సీ పట్టుకుందాం. ఈ మిశ్రమాన్నంతా జార్కేసుకొని మిక్సీ చేసుకుందామండి. యాడ్ చేసుకుందాం.
ఈ మిక్స్ అయిన మిశ్రమాన్ని జార్లోకి తీసుకుందాం. ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకుందాం. అందులోకి వంకాయలు కట్ చేసుకునే దానికి ఉప్పు వేసుకొని పెట్టుకుందాము. ఉప్పు వేసుకోవడం వల్ల వంకాయ కరునెక్కదు. అన్ని వంకాయలు ఇలా కట్ చేసుకుందాము, నాలుగు పక్షాలుగా వాటర్లు వేసుకుందాము. ఇప్పుడు దీనికి మసాలా అప్లై చేద్దాం. ఇలా తీసుకొని మనం చేసుకున్న మసాలా ఇట్లా పెట్టేద్దాం ఇందులో. ఇట్లా పెట్టుకొని వన్ బై వన్ ఇట్లా పెట్టేసుకుందాం. అన్నీ ఇలాగా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడా స్టవ్ పైన కడాయి పెట్టేసి ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇది నునేవంకాయ అండి, కొంచెం ఎక్కువ పడుతుంది ఆయిల్. నూనె హీటెక్కింది, తెల్లగడ్డ తరిగేద్దాము. ఆనియన్ తరుగు, ఆనియన్ ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఫ్రై అయిపోయింది, కరివేపాకు యాడ్ చేద్దాం. ఇప్పుడు వంకాయ యాడ్ చేద్దాం. ఇప్పుడు వంకాయని యాడ్ చేసుకుందాం ఇందులోకి. కాసేపు మూత పెట్టి దీన్ని మగ్గనిద్దాం. ఇది ఒకసారి ఇది ఒకసారి చెక్ చేసుకుందామండి. దగ్గర దగ్గర పడుతుందండి. చూసారు ఎట్లా ఉందో. ఇంకొక టూ మినిట్స్ అండి, ఆపేద్దాం. ఇది గుత్తి వంకాయ అయిపోయిందండి. ఇదండి అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసేస్తున్నాం, స్టవ్ కట్టేద్దాము.
ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కర్రీ అయిపోయింది. అదే నునేవంకాయ కర్రీ. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. మ్మ్. వేడి వేడి అన్నం వేసుకుని తింటా ఉంటే ఉంటుంది. అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు గనక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకు లైక్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎంకరేజ్ చేస్తే మేము కొత్త కొత్త వీడియోస్ చేయడానికి మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో అది కొంచెం చేయండి అయ్యా. ఇప్పటితో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. రేపు మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్.